ఓం నమో వెంకటేశాయ. రేపు శ్రావణ పౌర్ణమి. శ్రావణ పౌర్ణమి విశేషమైనటువంటి రోజు, మహాపర్వదినం. శ్రావణ శనివారం. శ్రావణ శనివారం కూడా విశేషమైన రోజు. అయితే మరింత విశేషం ఇందులో ఏమున్నదంటే శ్రవణ నక్షత్రం కూడా రేపున్నది. స్వామివారు ఏడుకొండలపైకి వేంచేసినటువంటి రోజు శ్రవణ నక్షత్రం. అంటే స్వామివారి పుట్టినరోజనే మనం అనుకుంటాం. శ్రవణ నక్షత్రం, శనివారం, శ్రావణ పౌర్ణమి అన్నీ కలిసి వచ్చిన రోజు, దివ్యమైన రోజు. అంతేకాకుండా మరో విశేషం ఏమిటంటే చదువుల తల్లి సరస్వతికే విద్య నేర్పినటువంటి హయగ్రీవ ఆవిర్భావం. హయగ్రీవుడు శ్రీమన్నారాయణమూర్తే, ఆయన అవతారం. ఆయన ఆవిర్భవించిన రోజు కూడా ఈ పౌర్ణమే, ఈ శ్రావణ పౌర్ణమి. అంతేకాకుండా రేపు ఏ విధంగానైనా రాఖీ పౌర్ణమి కూడా ఉంది కదా, రాఖీ కూడా ఉంటుంది. రాఖీలు కట్టుకుంటూ ఉంటారు అన్నా చెల్లెళ్ళు, అక్క తమ్ముళ్ళు. అంతేకాకుండా రేపు ఇంకా విశేషమైన రోజు ఏమిటంటే జంధ్యాల పౌర్ణమి కూడా ఉన్నది. జంధ్యాలు మార్చుకోవలసిన వాళ్ళందరూ కూడా విశేషంగా జంధ్యాలు మార్చుకుంటూ ఉంటారు. వీటన్నిటితో పాటు శనివారం శ్రవణ నక్షత్రం శ్రీమన్నారాయణమూర్తిని మనం విశేషంగా పూజించుకోవడానికి చక్కటి అవకాశం ఉన్నటువంటి రోజు. శ్రావణ పౌర్ణమికి కలిసి వచ్చింది, అంత శుభమైనటువంటి రోజు కాబట్టి అందరూ చక్కగా శ్రీమన్నారాయణమూర్తిని, శ్రీ వెంకటేశ్వర స్వామివారిని పూజించుకుని సాధారణంగానే పూజ చేసుకోండి, నామస్మరణ చేసుకోండి, పూజ చేసుకోండి, ఉన్న వస్తువులతోనే పూజించుకోండి, సరిపోతుంది. వీలుంటే దేవాలయానికి వెళ్ళండి, లేదంటే ఇంట్లోనే పూజించుకోండి. పరమాత్మ భక్తితో పిలిస్తే, ఆర్తితో పిలిస్తే మీరెక్కడున్నా అక్కడికి వస్తాడు, పలుకుతాడు, అందులో సందేహం ఏమీ లేదు. మీరు చూస్తే, స్వామిని అర్చిస్తే, భక్తితో కొలిస్తే అప్పుడు తెలుస్తుంది తప్పకుండాను. పిలిస్తే తప్పకుండా ఎక్కడున్నా ఇటువంటి భక్తుల కోసమే పరమాత్మ చూస్తూ ఉంటాడు. అమాయక భక్తులు, తర్వాత మనోవాక్కాయ కర్మల ద్వారా స్వామిని పూజించేవాళ్ళు, ఇటువంటి భక్తుల కోసమే ఆయన చూస్తూ ఉంటాడు. కానీ ఆడంబరాలను ఆయన ఎప్పుడూ కోరుకోడు. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకుని చిన్న తులసి దళాన్ని పరమాత్మకు సమర్పించినా ఆయన ప్రీతితో స్వీకరిస్తాడు. భక్తులకు కొండంత అండగా ఉంటాడు ఆ లక్ష్మీనారాయణ స్వామి. ఈ శ్రావణ లక్ష్మితో కూడి ఆ శ్రీమన్నారాయణమూర్తి వచ్చి తప్పకుండా ఆశీర్వదిస్తాడు. కాబట్టి రేపు విశేషంగా ఈ శ్రావణ శనివారం పూజను అందరూ కూడా చక్కగా చేసుకోండి.